karkataka రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన ప్రయోజనాలని దక్కించుకోగలుగుతారు. దీర్ఘకాలికమైనటువంటి శ్రేయోభిలాషులని, స్నేహితులని సంపాదించుకోగలుగుతారు. ఒకానొక ప్రాజెక్ట్ కావచ్చు, కొన్ని పనులు కావచ్చు, అవి చేయడం ద్వారా మీరు ఆశించినటువంటి ధనం పూర్తిగా రాకపోవచ్చు. కానీ తద్వారా వచ్చే ప్రయోజనాలు మాత్రం మీరు అతిక్రమించలేరు. ఈ రకమైనటువంటి దీర్ఘకాలికమైనటువంటి ప్రయోజనాలని దక్కించుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఎప్పటికప్పుడు పోస్ట్పోన్ అవటం, క్యాన్సిల్ అవటం, ఈ రకమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. భూముల క్రయ విక్రయాల్లో ఉన్న వారికి అనుకున్న నేపథ్యంలో రాయబారాలు జరగలేకపోవచ్చు. కొన్ని అంశాలలో చికాకులు కలగటము, కొన్ని సందర్భాలలో అవతల వ్యక్తులు యువతల వ్యక్తులు మాట పట్టింపులకు వెళ్ళటం, ఈ రకమైనటువంటి పరిస్థితులు చోటు చేసుకుంటాయి. దూర ప్రాంత ప్రయాణాలు కొన్ని సందర్భాలలో చికాకు కలిగిస్తాయి. ఆశించినటువంటి మేరకు కొన్ని ప్రయోజనాలని స్నేహితుల ద్వారా, సహోద్యోగుల ద్వారా అనుకూలంగా మార్చుకోగలుగుతారు. వాళ్ళ ద్వారా మీరు ఆశిస్తున్నటువంటి ప్రయోజనాలని, సహాయాన్ని పరిపూర్ణంగా అందుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. దీర్ఘకాలికమైనటువంటి సమస్యల నుండి రాబట్టుకోవాల్సినటువంటి ప్రయోజనాల కోసం ఎంతగానో శ్రమిస్తారు. పెద్దవాళ్ళ ఆస్తిపాస్తులు ఉన్నాయి, మనము పెద్దవాళ్ళం అవుతున్నాము, మన పిల్లలు కూడా చేతికొచ్చారు, అవేవైనా దక్కితే వాటిని కాస్తంత మాడిఫై చేసుకొని పిల్లల్ని గట్టెక్కించుకొని మనం సెటిల్ అయితే బాగుంటుంది, మనం ఎంతకాలం అని శ్రమించగలుగుతాము. ఈ రకమైనటువంటి పరిస్థితులు, ఆలోచనలు, సమస్యలతో సతమతం అవుతారు. ఇస్తామన్న వాళ్ళు ఇవ్వరు, వాళ్ళ తదనంతరం అని అంటాం, వాళ్ళు ఎప్పుడు పోతారా అని మనం చూడవలసినటువంటి దుస్థితి. మనకి ఈ రకమైనటువంటి ఆలోచనలకి ఎవరు నిజంగా కారణము అన్న విధంగా మీ యొక్క భావోద్వేగాలు ఉంటాయి. ఇస్తామన్నదేదో మనకిస్తే మన దారి మనం చూసుకుంటాం కదా, అలాని రక్త సంబంధాలని మనం వదులుకొని వెళ్ళిపోం కదా. పిల్లలు చేతికొచ్చారు, పెట్టుబడులు పెట్టుకోవాల్సినటువంటి సమయము ఇప్పుడు పెట్టుకుంటేనే పిల్లలన్నా కనీసం సుఖపడగలుగుతారు. వివిధ రకాలైనటువంటి ఆలోచనలతో, కుటుంబ సమస్యలతో, దీర్ఘ ఆలోచనలు, చర్చలు, ఈ రకమైనటువంటి పరిస్థితులు సంభవిస్తాయి. విదేశాలలో ఉండేవారికి చికాకు పడే అంశాలే ఎక్కువగా ఏర్పడతాయి. దీర్ఘకాలికమైనటువంటి సమస్యల ద్వారా ఎక్కువగా సతమతం అవుతారు. జీవిత భాగస్వామి మాట వినకపోవడము, చెప్పినటువంటి విధంగా నడుచుకోకపోవడం చాలా ఇబ్బందికరమైనటువంటి పరిణామాలకి కారణమవుతుంది. ఈ వారం karkataka రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే సంఖ్య రెండు. ఈ వారం శివతాండవ స్తోత్ర పారాయణ చెయ్యండి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. వ్యాపార రీత్యా, ఉద్యోగ రీత్యా విపరీతమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్న వారు మహాపాశుపత హోమం చేయించుకోగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ త్రిశూలనే ధూపం పొడితో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది.